సాంఘిక సంక్షేమ కాలేజీ విద్యార్థుల హాస్టల్స్ను, గిరిజన బాలికల గురుకుల పాఠశాలను కలెక్టర్ తమీం అన్సారియా తనిఖీ చేశారు. ముందుగా సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో ఉంటున్న విద్యార్థుల వివరాలు, వారు చదువుతున్న కోర్సులు తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడారు. విద్యార్థులకు పెడుతున్న భోజనాన్ని స్వయంగా కలెక్టర్ తిని రుచి చూసి సంతృప్తిని వ్యక్తం చేశారు. మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం విద్యార్థులకు అందించాలని అధికారులకు స్పష్టం చేశారు.
అమ్మా మంచి ప్లేట్ మంచి.
గణేష్ నగర్లో.
గణేష్ నగర్ వొకేషనల్ చదువుతున్నారు. ముందు ఏ స్కూల్లో చదివారు?
నంద్యాలలో.
నంద్యాల చదివారా? ఇక్కడ ఎలా వచ్చారు?
వొకేషనల్.
మేడం ఇక్కడ కుక్కుగా చేస్తాను.
కుక్కా మీరు?
కుక్కు ఇద్దరం చేస్తాం.
మీరిద్దరు కలిసి చేస్తారా?
నాకు హెల్ప్ చేస్తుంటే నేను చేస్తాను.
సార్ కూరగాయలు ఎవరు తెచ్చిస్తారు?
నేను తెస్తాను.
మిగతా ఇది పప్పు ఇవి అన్నీ కూడా ఎక్కడ ఎక్కడ ఉంచుతున్నారు?
మేడం మిగిలితే
అంటే మిగిలితే కాదు, ఇది ఇవి అన్నీ కూడా పదార్థాలు ఎక్కడ
మాకు రేషన్ అంతా అక్కడి నుంచి వస్తాయి మేడం. కూరగాయలు మాత్రం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం మేడం.
మీరు పప్పు ఆయిల్
అన్ని పైనుంచి వస్తాయి మేడం.
అది ఎక్కడ పెట్టుకున్నారు? స్టోర్ ఎక్కడ?
అంటే ఇక్కడ మిగిలినవి ఎక్కడ?
లాస్ట్ ఇయర్ సీనియర్స్ ఉండేవాళ్ళు మేడం. లాస్ట్ ఇయర్ సీనియర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకు తెలిసిన ఉంటే వాళ్ళకి మొత్తం చెప్పారు మేడం. ఇక్కడ హాస్టల్ అకామిడేషన్ ఉంది.
ఇంటర్ చేసి ఇప్పుడు వచ్చారు.
10th base మీద కూడా.
ఓకే, 10th అయినాక ఇక్కడ వచ్చారు. మీరు ఇంటర్ చేశారా? 10th తర్వాత వచ్చారా?
10th inter madam.
రెండు కూడా చేశారు.
ఇంటర్ చేసి వచ్చాం మేడం.
ఇంటర్ చేసాం మేడం.
వెటనరీ చదువుతున్నారు.
ఐటీఐ కాలేజ్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది మోటార్ ఇక్కడ బోర్ నుంచి వస్తుందా?
బోర్ వాటర్ పట్టుకుంటారు మేడం. మోటార్ వేస్తే ఎవరికి రూమ్లో అయిపోతే బోర్ బబుల్స్ తీసుకొని వచ్చి.
ఎక్కడ?
గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు మరిన్ని మరుగుదొడ్లు కల్పించడంతో పాటు బట్టలు ఉతుక్కోవడానికి అవసరమైన ప్లాట్ఫామ్ నిర్మాణం కూడా ఏర్పాటు చేసేలా చూస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ పాఠశాలను తనిఖీ చేసిన కలెక్టర్ విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడి వారిలో విద్యా ప్రమాణాలను పరీక్షించారు. తాగునీటి సమస్యను కూడా పరిష్కరిస్తామని అన్నారు. తమకు 6 నెలల నుంచి జీతాలు రావటం లేదని ఆయా ఏఎన్ఎంలు ఈ సందర్భంగా కలెక్టర్ దృష్టికి తెచ్చారు. దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. పెండింగ్ జీతాలు త్వరగా వచ్చేలా చూస్తామని వారికి హామీ ఇచ్చారు.
సెప్టెంబర్ 3 తారీఖు కంప్లీట్ అవుతుంది. డేట్ చూసి మీరు.
బాత్రూమ్లే మరీ ప్రాబ్లం. ఐదే ఉన్నాయి. ఈ 165 మంది ఉదయం వచ్చారు చూడండి, ఎట్లుంటారు ఆడపిల్లలు.
అంటే అడవి అని ఎవరు నేర్పించారు మీకు?
English.
ఇంకా మీరు
My name is my student. I am studying sixth class. My father name is
మీకు నచ్చుతుందా? వాళ్ళు ఇక్కడ ఉన్నారా అందుకే చెప్తున్నారా?
Radhe.
కాదా? ఎందుకు మీకు ఇంగ్లీష్ టీచర్ని చాలా నచ్చుతుంది? బాగా ఇష్టమా? బాగా నేర్పిస్తారా మీకు? గుడ్. సో మీరు అందరూ ఒకరికొకరితో ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారా? ఉంటారా?
చదువు బుట్ట కూడా ఇక్కడ చాలా మేడం.
మళ్ళీ ఈ క్వశ్చన్స్కి, ఇక్కడ ఉన్న క్వశ్చన్స్కి
ఆన్సర్స్ క్లాస్ వర్క్లో రాసుకొని చదువుకుంటాం మేడం. టీచర్స్ చెప్తే ఆన్సర్స్ క్లాస్ వర్క్లో రాసుకొని చదువుతాము.
టీచర్ చెప్తారా ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ అనేది?
చెప్తారు.
మీ నోట్లో రాసుకుంటారా? రాసినది ఉందా?
Structures or organelles within themselves. This is one of the features of the eukaryotic cells that distinguish them from prokaryotic cells. Some of these organelles are visible only with an
ఎక్కడ? ఇక్కడ ఉందా?
Sixth class, ma'am.
ఎక్కడ చదువు?
5 years.
2006 నుంచి మేడం.